అది కోరికతో కానీ, మనస్సుతో కానీ, ప్రయత్నంతో కానీ, ధ్యానంతో కానీ, భక్తితో కానీ, భజనతో కానీ, ఏ మార్గముతో కూడాను అది సాధ్యం కాదు. ఇవన్నీ ఏకాగ్రతకు, మహిమలకు, సిద్ధులకు, గొప్పతనాలకు మాత్రమే. అది సాక్షిగా ఉందన్నానా? నీ మనసుకు సాక్షి, నీ శరీరానికి సాక్షి, నీ ప్రాణానికి సాక్షి,
హ్మ్. అబ్బా! అబ్బా! ఏం పాయింట్.
అన్నిటికీ సాక్షి.
హ్మ్.
కాబట్టి ఏవి నీకు వచ్చినాయో, ఇది ఉన్నందువల్ల అన్నీ వచ్చినాయి,
హ్మ్. హ్మ్.
ఇది ఉంది అన్నీ వచ్చినాయి, అన్నీ పోయినాయి, ఇది మాత్రం అట్లేదు.
హ్మ్. హ్మ్.
అట్లే ఉంది.
అది సాక్షి.
హ్మ్. అబ్బా!
కాబట్టి మీరు అనుకున్నట్లుగా గ్రంథాలలో చెప్పేటువంటి సాక్షి మీ మనసుకు అర్థమవుతా ఉంది, దాన్ని మీరు అనుభవంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అసంభవం అది. మీ అనుభవంలోకి వచ్చేదంతా కూడాను పోయేదే. నువ్వు ఎంతన్నా సాక్షిగా ఉండడానికి ప్రయత్నం చేయి, పోతుంది అది. పోయేది అది దైవత్వం ఎట్లవుతుంది? దైవత్వం అంటే శాశ్వతమైంది కదా. అక్కడ నాకు జరిగిందంటే శ్వాస ఆగిపోతుందా? నా ప్రయత్నం లేదే,
హ్మ్.
నా ప్రయత్నం లేదు, నాకు తెలీదు కూడా, నాకు తెలీదు, ప్రయత్నం లేదు, లేదు.
తెలీదు, ప్రయత్నం కూడా లేదు,
అంటే మనకు సంబంధం లేనట్టే విషయం.
ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రయత్నం చేయండి శ్వాస లేకుండా,
కుదరదు.
కుదరదు.
మరి
ఇంత నేను అన్నీ చేయగలుగుతున్నానని నా నాలో ఉండా నేను నేను నుంచోనే అది లేకుండా నేను చేయలేను కదా.
చెయ్యి, శ్వాస లేకుండా చెయ్యి, ఆలోచన లేకుండా చేసుకో, ప్రయత్నంతో సాధ్యం కాదు.
అంటే చెయ్యి. మరి ఏం ప్రయత్నం సాధ్యం కాకుండా సాధారణంగా ఇమ్మీడియట్ అట్లే మనకి ఎవరు తెలియ కూడా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఏ ప్రయత్నం చేయలే, ఏ గ్రంథము తెలియదు, ఏది ఫాలో కాలే నేను, ఆలోచనలు తగ్గిపోతా ఉన్నాయి, శ్వాస తగ్గిపోతూ ఉంది. ఎందుకు తగ్గిపోయింది? ఏం జరిగింది? నాకు తెలిసింది అంటే అది కూడా నాకు తెలియాలి కదా.
పోతున్నా కూడా తెలియాలి కదా అంటవా?
తగ్గేది వస్తాండేది నాకు తెలియాలి కదా. తెలుసు అనేది కాదు, తెలుసు అంటే మళ్ళీ మనసు అవుతుంది.
మనసు అవుతుంది.
అక్కడ ఏంటి అంటే
అర్థం అర్థం.
తగ్గుతాంది అని చెప్తున్నాను కదా. నాకు సంబంధ శ్వాసకు మనస్సుకు సంబంధం లేకుండా ఏదైతే వేరుగా ఉందో అదిగా నేనుండా. శ్వాస తగ్గేది తెలుస్తూ ఉంది, మనస్సు తగ్గేది తెలుస్తూ ఉంది, చివరకు పూర్తి స్టాప్ అనేది తెలుస్తూ ఉంది, పడిపోయినది తెలుస్తూ ఉంది.
తెలుస్తుంది,
పడిపోయిన తర్వాత స్థితికి వెళ్ళిన అది తెలుస్తూనే ఉంది, అది ఉంది.
తీసుకెళ్తున్నా తెలుస్తుంది.
యాభై మూడు సంవత్సరాలుగా శాశ్వతంగా ఉంది అది. జీవితం అనేది ఎనభై రెండు సంవత్సరాలు నాకు వయస్సు, ఈ ఎయిటీ టూ, అది ఇరవై ఎనిమిది ఆ ప్రాంతంలో జరిగింది, ఇప్పటికీ ఉంది.
ఎయిటీ టూ
అందువలన నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ గురువు దగ్గరికి పోయినా, ఏ శాస్త్రమైనా అది మనస్సుకే, దానికి కాదు.
బాగా అర్థమవుతుంది క్లారిటీగా మీకు అర్థం తెలిసిపోతుంది.
చూడు, నువ్వు ఏ గ్రంథాల దగ్గరికి పోతావు పో,
మనసుతోటి.
నువ్వు ఏ గ్రంథాలతో పోతావు, ఏ వ్యక్తి ద్వారా పోతావు, నువ్వు ఏం చేసుకుంటావో అక్కడికి వెళ్ళు, నువ్వు ఏం ఖర్చు పెట్టుకుంటావు, నువ్వు త్యాగము, వైరాగ్యము, శ్రద్ధ, పట్టుదల, శరణాగతి ఇవన్నీ అంటాండవే, అన్నీ ఉపయోగించు. ఎవడొద్దంటున్నాడు? దాన్ని ఏమంటారు? మీరు మాట్లాడే మాటలు ఎవరైనా సరే మనం మాట్లాడే మాటలు దానికి ఏమన్నా సంబంధమా?
లేదు.
మరి మాట్లాడలే, ఆలోచన చేస్తున్నారు కదా. మాట్లాడకుండా ఆలోచన చేయకుండా ఉంటే వస్తుంది.
అర్థమైంది అర్థమైంది.
అబ్బా, ఎక్సలెంట్ పాయింట్.
దాన్నే మహామౌనము అన్నారు.
మహామౌనం.
అంటే
మాట్లాడకుండా ఆలోచన లేకుండా ఉండేది మహామౌనం.
ఇప్పుడు ఊరుకుండు అన్నాడు భగవాన్.
సుమా గడ అన్నాడు.
సుమ్మాయిరు అంటే మాట్లాడకుండా ఉన్నది ఒక రకం, ఊరుకున్నామా? లోపలని ఆ మనస్సులో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు ఇవన్నీ ఇకారాలన్నీ లోపల ఉన్నాయి కదా. నువ్వు మౌనంగా ఎట్లు ఎట్లా ఉన్నట్లు? అవి కూడా ఉండకూడదు. ఇకపోతే మనస్సు కదులుతూ ఉంది కదా, మారుతూ ఉంది కదా, అది కూడా ఉండకూడదు. అది ఉన్నా కూడాను మౌనం లేనట్లే. ఇక నాకు నాదాలు వినపడుతున్నాయి, నాకు కలర్స్ అన్నీ కనపడుతూ ఉన్నాయి, ఆలోచన అంటున్నావు కదా, అది కూడా మౌనం కాదు.
నేను వేరే హాస్టల్ ట్రావెల్ చేశాను.
మనస్సు పనిచేసినోడు మౌనం ఎట్లయితుంది? మనం మౌనం కాదు. అలా మనం చూసుకుంటూ పోతే నేను వెలుగును చూసినానండి, అంతా వెలుగే, మౌనం కాదు అది.
అంతా చీకటి, మౌనం కాదు. రెండవదంటూ ఏది ఉన్నా మౌనం కాదు. చూసేవాడు చూడబడేది, చూడబడేదంటూ ఉన్నంత వరకు రెండవది ఉన్నట్లే. రెండవది ఉంది అంటే ఒకటి కాదు, ఒకటే దైవశక్తి.
ఒకటి కాదు.
కాబట్టి ఆ స్థాయికి వెళ్ళిన వానికి మరణము లేదు, జననము లేదు. దాన్ని సాధించడానికి ప్రతి మనిషి పుట్టినాడు. అది తప్ప అన్ని పనులు చేస్తున్నాడు.
దాన్ని తెలుసుకోవడం కోసం ఆయన సృష్టించింది.
వచ్చినది నువ్వు ఎందుకయ్యా? పోయేదానిల కోసం వచ్చినావా? చావడానికి వచ్చినావా? వచ్చినావంటే, పుట్టినావంటే చావడానికే. దానికోసం రాలే మనం, ఉండడానికి వచ్చినాం. కాబట్టి ఇది దానికోసమే బ్రతికేవాడు, దానికే నిరంతరం అంకితమైన వాడు, దానికే పూర్తి వాల్యూ ఇచ్చి నిరంతరము దాని మీద దృష్టి ఉన్నవానికి సాధ్యమవుతుంది తప్ప ఇది కావాలా అది కావాలా, ఇది కావాలా అది కావాలా, ఏదైంది ఎట్లా తెలుస్తుంది? అది బాగుంది కాబట్టి కావాలి, ఇది బాగలేదు కాబట్టి వద్దన్నారు.
వద్దు.
ఈ రెండు మనసుకు సంబంధం. మనసు లేకుండా ఉన్నప్పుడు నీకు బాగేది తెలుసు, బాగలేదు అనేది ఏమి తెలుసు?
ఏం తెలుసు
మరి
మంచి చెడలు ఏంటి
అడగండి, ఏ ప్రశ్నలు ఉన్నాయో అడగండి.
ప్రశ్నలు లేవు మాకు.
లేవు.
సైలెన్స్కి వెళ్ళిపోయింది. ఏ కొండ కూడా బయటికి రావట్లే, బయటికి మాట.
అది చూస్తుంటే ఏది వచ్చినా అది మనసుకు ఆధారమై ఉంది, అర్థమైపోతుంది.
మళ్ళా
సరే, ఏదో నేను నీతో మాట్లాడాలనే ఉద్దేశం పై పైకే కానీ అది నిజం కాదని మాకు అర్థమైపోతుంది.
మరి
thank you బంగారు తల్లి.
ఇప్పుడు నీలో
నువ్వు వచ్చావు, నువ్వు గురుగారిని వచ్చారు ఒక
అడగండి, మీరు అడగండి, మాకు మాటలు పోయినాయి, మీరు అడగండి. అడుగుతలే.
అంటే ఒకటి నాకు ఏమనిపిస్తుంది అంటే, మీరు అన్నారు కదా నాకు తెలిసింది ఆ ఊపిరి ఆడి ఆగిపోతుందని, నాకు తెలిసింది నాకు ఆలోచనలు పోతున్నాయని, నేను దాంట్లో కలిసినట్టుగా తెలిసింది అని అన్నారు కదా. అక్కడ నేను అని దేన్ని అన్నారు మీరు? నేను అని అన్నారు కదా, నాకు తెలిసింది ఊపిరి తగ్గుతుందని,
అది కృష్ణుడు చెప్పినాడు, అందరూ చెప్పినారు. ఇక్కడ చైతన్య శక్తి అది జడం కాదు. ఒకటి ఆలోచన చేయండి. జడము అంటే కుర్చీ, స్వతహాగా దీనికి శక్తి లేదు కాబట్టి దీన్ని జడం అన్నారు.
ఉమ్.
ఉమ్.
శరీరం ఉంది, ఇది జడం, శవం.
ఉమ్.
దీనికి ఆధారంగా మనస్సు ఉంది, మనసు చైతన్యం.
ఉమ్. ఉమ్.
ఆ చైతన్యం అనేటువంటిది ఈ శరీరాన్ని కదిలిస్తుంది కదిలిస్తూ ఉంది.
న- కలుగుతుంది.
వాస్తవంగా ఇది జడమే.
ఉమ్.
ఇప్పుడు మనసు కూడాను చైతన్యం అనుకుంటున్నాం, కాదు.
ఉమ్.
మనస్సుకు చైతన్యం శక్తి అనేటువంటిది ఆధారంగా ఉన్నందువల్ల మనసు పనిచేస్తుంది.
ఉమ్.
ఉమ్.
మనసులో నుంచి శక్తి వేరైంది అంటే మనసు కూడా జడమే, ఇది లేకుండా పోతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ చైతన్యం దీనికి ఆధారంగా ఏది లేదు, దీనికి ఆధారంగా ఏది లేదు, దీనికి ఏదా ఏది కూడాను అంటుకునే కూడా అవకాశం లేదు లేదు.
అవకాశం లేదు.
అది స్వతంత్రమైంది, స్వశక్తి. అది ఇప్పుడు ఇది నేను అన్నప్పుడు శరీర భావన మనోభావన ఉండేది అహంకారం అవుతుంది. నేను అన్నప్పుడు ఇది కూడాను చైతన్యమే కాబట్టి చైతన్యం అవుతుంది. దానికే రెండు నేనులు ఉన్నాయని భగవాన్ అనేది.
భవన్
నేను అన్నప్పుడు శరీరం మనస్సు అవుతుంది మా, అది అహంకారము, వచ్చింది పోతుంది. ఇప్పుడు ఒరిజినల్ నేను అన్నాడు, నేను అనేది అది కదలదు, పోదు, రాదు, అది శాశ్వతమైన నేను. అది నువ్వు, ఇది నువ్వు కాదు. అది కూడా నేను అంటుంది. ఎందుకు నేను అంటుంది అంటే అది చైతన్యం, జడం కాదు
కాదు, చైతన్యం ఆధారమైంది కాబట్టి నేను అంటున్నా అంటే కాదు.
కాదు.
అర్థమైంది బంగారు తల్లి.
ఎందుకంటే చైతన్యం కూడాను, ఎందుకంటే భగవాన్ అన్నాడు, నేను చూస్తున్నానే కానీ చూడడం లేదు, మాట్లాడుతున్నానే కానీ మాట్లాడడం లేదు, వ్యవహారం చేస్తున్నానే కానీ చేయడం లేదన్నాడు.
చూడటం లేదు.
ఏంది స్వామి ఆ మాట అంటున్నావు అంటే, మనసు ఉండి చూస్తే నేను చూస్తున్నా, మనసు లేకుండా పోతే చైతన్యం.
దానికి చూస్తుంది నేను లేదు అక్కడ.
చైతన్యం అన్నప్పుడు నేను లేదు కదా, కానీ చైతన్యం చూస్తుంది కదా, చైతన్యాన్ని గ్రహిస్తుంది కదా, కాబట్టి అది జడం కాదన్నమాట. చైతన్యం శక్తి. ఇప్పుడు ఆ శక్తి ఆధారంగా ఉంది ఈ మనసు, శరీరం ఇవన్నీ పనిచేస్తున్నాయి. ఉదాహరణకి సూర్యుడు, సూర్యుడు సూర్యుని వల్ల లోకాలన్నీ వ్యవహారం చేస్తాడాయా లేదా? సూర్యునికి ఏం సంబంధం? సూర్యుడు లేకపోతే ఇవన్నీ ఉన్నాయా?
లేవు.
అదే అదే రకంగా లోపల మనలో కూడా చైతన్యం ఉంది, దేంతో సంబంధం లేకుండా ఉంది. ఇది పోతే అన్నీ పోతాయి,
ఎస్.
కానీ ఇది ఉన్న సంబంధం లేకుండా ఉంది. కాబట్టి మనం కూడాను సంబంధం లేకుండా పోతే అది మనకు సాధ్యమవుతుంది అని చెప్తున్నాం. అది సాక్షి. ఎందుకంటే జీవితంలో దానికే ప్రాధాన్యత ఇచ్చి దానికే అంకితమయ్యి దానికోసమే బ్రతుకుతున్నాము, మా ప్రాణం పోయినా నాకు అది కావాలా అనే ఉద్దేశం మీకుందే.
ఉంది గురుగారు.
ఉంది గురుగారు, ఆ ప్రయత్నం ఉంది కొంచెం ఉండబట్టే
ఏ దొరకలేదు కానీ బట్ పైథాన్ అదే అదే మోటివ్లో తిరుగుతున్నాం.
అసలు మటుకి
తిరగడం వేరండి. మీరు తిరుగుతూ అన్నారు, హిమాలయాలలో గుహలలో సంవత్సరాలకు సంవత్సరాలు కష్టపడుతూ అన్నారు, వాళ్ళకి ఏమన్నా సాధ్యమైందే? మీరు ఇంటర్వ్యూ చూస్తూ అన్నారు, నేను చూస్తూ ఉంటా సెల్లులో, ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలు జీవించినారంటున్నారు. వాళ్ళంతా గొప్పోలే కానీ దైవత్వాన్ని పొందినారా చెప్పు? అరే ఎంతసేపున్నా ఈ శవానికి ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు అంటాడో, ఏనాడైనా ఇది ఊడిపోయేదే కదా. మరి గొప్పతనం ఏంటి? దానికి ఏమైనా ఉండొచ్చు కారణాలు, కానీ దైవత్వానికి ఏ కారణం లేదు, దానికి ఏది అవసరం లేదు.
కరెక్ట్ అర్థమైంది.
నీ శరీరంతో నీ ఉపవాసాలతో నువ్వు తింటావో తినవో, గాలిని పీల్చుకుంటావో, నువ్వేమన్నా బతుక్కో, దానికేం సంబంధం? దానికేం సంబంధం? నీకు సంబంధం, నువ్వు గొప్ప, మేము కాదని లేదు, నువ్వు గొప్ప నువ్వే. కానీ దైవత్వానికి ఏం సంబంధం? కాబట్టి ఎలా తెలుసుకుంటావు నువ్వు వాడు ఆత్మస్థితి పొందినాడని? ఏ ఆధారంతో మీరు తెలుసుకుంటారు? ఇప్పుడు నేను చెప్పినాను కాబట్టి అంత ఎంతో ఇదే అనుకుంటున్నారు, నేను చెప్పకపోయింటే ఇంకా మీరు ప్రప మీరు జీవితం అంతా తిరగాల్సిందే. ఇంకా
అదే గురుగారు, మేము కూడా అనంతపురం వచ్చినప్పుడు వస్తాం మీ దగ్గరికి, కొన్ని రోజులు ఉంటాం అక్కడ మీ ఆ కాంపౌండ్.
మా జీవితము ధన్యం చేసుకోవాలి అనేది ఒక్కటే గుర్తు, నీకే కాదు అందరికీ. త్రాసు తీసుకుంటే నీ జీవితము నాది అని నేను అనేటువంటిదంతా ఒక పక్క పెట్టు, దైవ సాక్షాత్కారం అనేదంటే ఇంకో దాని పక్క పెట్టు. అది మొగ్గితే నా దగ్గరికి రండి,
గుడ్, thank you.
Thank you గారు.
ఇటు మొగ్గినారంటే మాత్రం అవసరం లేదు.
సోగా అర్థమైంది.
డెఫినెట్గా వస్తాం.
తెలుసుకొని దగ్గర రాబోయేటప్పుడు నెక్స్ట్ తూకం వేసుకొని వస్తాను దగ్గర తొందరలో. Thank you బంగారు తల్లి.